రాజకొండ కమిషనరేట్ రేట్ నూతన కమిషనర్గా నియమితులైన శ్రీ తరుణ్ జోషి ఐపీఎస్ గారు ఈ రోజు సిపి ఆఫీస్ నేరేడుమెట్లో బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా రాజకొండలో పనిచేస్తున్న చేస్తున్న డీసీపీ మరియు ఇతర అధికారులతో సమావేశమయ్యారు ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రాచకొండ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకుంటామని తెలిపారు ట్రాఫిక్ సమస్యలు రాకుండా మరియు ప్రాణాపాయం కలిగించే తీవ్రమైన రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు త్వరతగతిన నేర నిరూపణకు కృషి చేస్తామని పేర్కొన్నారు సివిల్ ఏఆర్ బెటాలియన్ ట్రాఫిక్ వంటి అన్ని విభాగాలను సమన్వయంతో పనిచేసేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు మహిళా సంరక్షణ కోసం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని షీ టీమ్స్ బృందాలను మరింత బలోపేతం చేస్తామని పేర్కొన్నారు డ్రగ్స్ సరఫరా మరియు వినియోగం మీద ఉక్కుపాదం మోపుతామని యువత మత్తు పదార్థాల బారిన పడకుండా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు డిజిటల్ యుగంలో పెరుగుతున్న సైబర్ నేరాలను అరికట్టేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని ప్రజలలో సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించేలా పలు కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు గతంలో రాచకొండ అదనపు కమిషనర్ గా పనిచేసిన అనుభవంతో రాచకొండ పరిధిలోని అన్ని ప్రాంతాల మీద సంపూర్ణ అవగాహన ఉందని మూడు కమిషనరేట్లతో సమన్వయంతో కలిసి పని చేస్తామని ప్రజలకు ఎల్లవేళలా సేవలు అందిస్తామని ప్రజా సమస్యలు త్వరగా పరిష్కారమయ్యేలా చూస్తామని పేర్కొన్నారు నేరాలను అరికట్టడంలో అందరితో కలిసికట్టుగా పనిచేస్తామని పోలీస్ సిబ్బంది సంక్షేమంపై కూడా దృష్టి సారిస్తామని ప్రత్యేకంగా పేర్కొన్నారు ప్రజలు నేర భయం లేకుండా ఉండాలంటే అధికారులు సిబ్బంది సమన్వయంతో పనిచేసి నేరాలను అదుపు చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో డీసీపీ యాదాద్రి రాజేష్ చంద్ర ఐపీఎస్ డీసీపీ మల్కాజ్గిరి పద్మజ ఐపీఎస్ డీసీపీ ఎల్బీ నగర్ ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ డీసీపీ ఎస్బీ కరుణాకర్ డీసీపీ అడ్మిన్ ఇందిరా డీసీపీ ఎస్వటి మురళీధర్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు సో ఈరోజు నేను తార్ సిపి రచకొండకి ఛార్జ్ తీసుకుంటున్నాను సో ఐ హేకెన్ ఛార్జ్ ఇంతకుముందు ఐ హెవ్ వర్క్డ్ ఫర్ వన్ ఇయర్ ఇన్ ద ఇయర్ టూ థౌసండ్ సెవెంటీన్ ఎయిటీన్లో కూడా జాయింట్ సిపి పని చేశాను తర్వాత డ్యూరింగ్ లాస్ట్ ఎలక్షన్స్ ఆల్సో ఐ వాస్ హెయిర్ ఫర్ టూ మంత్స్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ టు ఎక్స్ప్రెస్ మై థ్యాంక్స్ టు ద గవర్నమెంట్ అండ్ టు ద ఆనరబుల్ సీఎం గారు అండ్ టు ఆనరబుల్ డీజీపీ గారు ఫర్ గివింగ్ దిస్ అపార్చునిటీ టు ప్రొవైడ్ సర్వీసెస్ టు ద పబ్లిక్ ఆఫ్ రచకొండ सो ना तरफ ना खचित फुल कमिट अड प्रोफेषनल मेनर इन चेस्म एंड बिकॉज रचकौंड इज वन आफ दैन कमीशनरेट अला हैदराबाद अंड सैफराबाद बट यूनी थिंग इस दट अर्बन एरिया उूरल एरिया सो अवर फोकस विल बी टू इंप्रूव द सर्वीसे सिटन आफ् रचकों बै प्रोवैड बेसी इंप्रूविंग Our services uh, having more visibility in the public space and also uh, having uh, better interface with the community by engaging them, engaging the youth and engaging the public. Uh, so we will be making our efforts to make the entire area of Ratchakonda completely drug free in all aspects, not only in terms of uh, transportation or supply, but also in terms of consumption. And as a zone of uh, any movement of uh, Ganja, etc. Uh, we will also uh, put our focus on the cyber crime, and uh, we will use the technology to the best to provide better services to the, uh, to the society. Uh, we will also focus on the welfare of our subordinate staff. staff. And another important aspect will be the forthcoming parliamentary elections, the Lok Sabha elections, very shortly uh, we will have the uh, code of conduct coming. So, just like the last elections, because assembly elections are very important. So, our efforts will be to conduct fair and free elections uh, for the Lok Sabha uh, also. Uh, this is, these are the uh, you know, basic things that we, we have plans. And uh, uh, apart from that, uh, uh, all our officers are also new. officers So, uh, I hope that as a team, we will work together. Uh, uh, all of them are experienced in Takmundu. Various places I have also experience in uh, working in urban areas. Uh, I worked as Varangal CP, Tarvata uh, Hyderabad, City Lokoda, uh, Moodu Posting, Chesayano. So I have a fair idea about uh, requirements of the urban policing. Generally, the prompt response, Kavali, and any public uh, crisis, etc., we have to handle very fast. So uh, from our side, uh, we will try our best to improve the policing and uh, all the basic aspects, maintenance of law and order, and uh, crime control. Uh, improving the safety of the uh, public on the roads, and also trying to uh, reduce the number of uh, fatal accidents on the, on the roads. That will, be, that will be our objective. Thank you. So Rajapunda. So it's a mix of things. the uh, urban police stations onnae kuni areas lo because urban areas low uh, population density is So gan prakaram our uh, focus will apply only There is more uh, visibility and uh, you know public requirements are there. More uh, uh, firefighting activities are there. సో పబ్లిక్కి అర్బన్ ఏరియా డిఫరెంట్ అండ్ రూరల్ ఏరియా లెస్ సో పబ్లిక్ ఫైన్ బట్ ఫ్రం అవర్ సైడ్ వాట్ ఎవర్ బెస్ట్ వీ కెన్ డూ అది మా ప్రకారం సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం मैडम रामुंडम आई वॉज ओनली होल्डिंग द चार्ज फॉर अबाउट 12 थर्टीन डेज दैट वॉज नॉट मई रेगुलर पोस्टिंग बट रामुंडम राजकोंडा की चाला चेंजेस उ बिकॉज राजकोंडा इज़ ऑलमोस्ट लाइक अ कंटिन्यूएशन ऑफ हैदराबाद ओनली इट इज ओनली फर् अडमस्ट्रेटिव कन्वीनियन दूर कमिशन बट इट इज नथिंग बट इट इज कंटिन्यूशन आफ् हैदराबाद, सो अवर् सर्विसज विल बी आार वि हैदराबाद एंड सैबराबाद राचकों इज़ लज्ली रूरल कमीशनर वित् समरिया अर्बन को अर्बन एरिया सो हियर द रिक्वयरमेंट डेफिटलीफरेंट చూస్తాము లాస్ట్ ఇయర్ ప్రయత్నం చేశాము సో వి కేమ్ బ్యాక్ ఫ్రమ్ క్యాంప్ త్రీ సమ్ ఇష్యూస్ హ్యాపన్ అండ్ వెదర్ ప్లస్ థ్యాంక్ యూ సో మచ్ కోఆపరేషన్ ఆఫ్ మీడియా ఆల్సో ఇన్ హెల్పింగ్ అస్ ఇన్ ప్రొవైడింగ్ గుడ్ సర్వీసెస్